హాయ్ అండి, welcome to my channel. వర్షం వచ్చిందంటే అది రాత్రి అయినా పగలైనా మిర్చి బజ్జీ తింటే హాయ్ వేరు కదండి. అందుకే మిర్చి బజ్జీ ప్రియుని కోసం బజ్జీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేయండి. నేనైతే పావు కిలో శనగపిండి తీసుకున్నాను. తగినంత ఉప్పు, తగినంత కారం వేసుకుని కలుపుకుంటున్నాను. అలానే వాము కూడా వేసుకుంటున్నానండి. వాము వేయడం వల్ల ఏంటంటే కడుపు నొప్పి అనేది రాదు. చూసారు కదా, ఈ విధంగా ముందు కలిపేసుకుని తర్వాత వాటర్ వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. మనం వేలు పెడుతుంటే మనం వేలు అంటుకునేలా ఉండాలన్నమాట. ఇప్పుడు చూసారు కదా, నేను మిర్చీలు అయితే తీసుకొని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాను. వీటిని చీలు చేసి లోపల ఉన్న గింజలు అయితే తీసేసుకుంటున్నాను. ఇవి పెద్ద కారంగా లేవండి. కారం ఉన్నట్లయితే వాము, చింతపండు, సాల్ట్ కుమ్మేసి లోపల పెట్టేసి వేసుకుంటారు. నేనైతే అలా వేయలేదు, నార్మల్గానే పిండిలో వేసేసానండి. అలానే బాండీలో ఆయిల్ వేసుకుని ఈ విధంగా నేను చెక్ చేసుకున్నాను ఆయిల్ కాగిందా లేదని. ఇప్పుడు వచ్చేసి బజ్జీలు వేస్తున్నానండి. చూసారు కదా, ఈ విధంగా వేసుకుని ఇవి బాగా వేగిన తర్వాత అంటే గోల్డెన్ కలర్లోకి వచ్చినాక తీసి పక్కన పెట్టుకోవాలండి. వర్షం వచ్చిందని వర్షం వచ్చినా రాకపోయినా మిర్చి బజ్జీకి మనకి ఉన్న అనుబంధం వేరు కదా. చూసారు కదా, ఈ విధంగా రెడ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే ఆ ఘాట్ అనేది ఉండదన్నమాట.
బజ్జీ వేసిన వెంటనే తిప్పేయకూడదండి. ఒక్క నిమిషం ఆగి ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత వేరే ప్లేట్లోకి టిష్యూ వేసుకుని, టిష్యూ అయినా లేదంటే న్యూస్ పేపర్ అయినా వేసుకుంటే మనం తీసిన తర్వాత ఏమైనా ఆయిల్ ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. మీలో మిర్చి బజ్జీ ఎంతమందికి ఇష్టమో, మీరు ఏ విధంగా చేస్తారో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. అంతే, ఈ విధంగా తీసేసుకోవాలి వేరే ప్లేట్లోకి. ఇప్పుడు దీన్ని వచ్చేసి స్టఫింగ్ చేసుకుందాం. కొన్ని ఆనియన్స్ తీసుకుని దాని మీద ఉప్పు, కారం, అలానే ఒక నిమ్మకాయ చెక్క పిండుకొని మంచిగా మిర్చి బజ్జీలకి నాటు పెట్టేసి దానిలో పెట్టేసేయడం అండి. అంతే, బజ్జీస్ ఈ విధంగా స్పైసీగా టేస్టీగా ఉండే బజ్జీలు రెడీ అయిపోతాయి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay friends, bye.